ఒంటరిగా ఉండేవారిలో ఉండే ఐదు ముఖ్యమైన శక్తులు ఏంటో తెలుసా? పూర్వం ఒక గురువు తన ఆశ్రమాన్ని ఒక నది ఒడ్డున ఏర్పాటు చేసుకుని అక్కడికి వచ్చిన విద్యార్థులకు వివిధ రకాల పద్ధతుల్లో జ్ఞానాన్ని నేర్పేవారు. ఇక ఆ ఆశ్రమంలోని శిష్యులకు వేరే వేరే మార్గాల్లో జ్ఞానాన్ని పంచేవాడు. ఒకసారి ఆశ్రమానికి ఒక మహారాజు తన కుమారుణ్ణి తీసుకువచ్చి, గురుదేవా, నా కుమారుణ్ణి మీ ఆశ్రమంలో ఉంచుకొని అతనికి జ్ఞానాన్ని ప్రసాదించండి. నా కుమారుణ్ణి ఒక మహారాజు కొడుకులాగా భావించకుండా ఒక సాధారణ పిల్లవాడిలానే భావించి జ్ఞానాన్ని ప్రసాదించండి అని అంటాడు. ఇక అప్పుడు ఆ గురువు, మహారాజా, మీరు అస్సలు భయపడకండి. మీ కుమారుణ్ణి ఒక సాధారణ వ్యక్తిలానే భావించి అతనికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. ఇక మీ కుమారుని పూర్తి బాధ్యత నాదే అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకుని గురువుగారు ఆ నది ఒడ్డుకు వెళ్ళిపోతారు. ఇక ఆశ్రమంలోని మిగతా శిష్యులు ఆ మహారాజును చూసి, అందరూ బాగా చూడండి, ఈ మహారాజు తన కుమారుణ్ణి రథంలో తీసుకువచ్చి ఇచ్చారు. ఈ పిల్లవాడు మామూలు పిల్లవారు కాదు, మహారాజు కొడుకు. అతనితో మనమందరం జాగ్రత్తగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, అతనికి మర్యాదను ఇవ్వాలి అని అనుకుంటారు. ఇక గురువుగారు ఆ రాజకుమారుణ్ణి నది ఒడ్డుకు తీసుకువెళ్ళగానే ఆ పిల్లవాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఆ పిల్లవాడి వయసు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. ఇక అంత చిన్న పిల్లవాడిని తన తండ్రి ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నాడు. అతనికి అర్థం కావడం లేదు తన తండ్రి తన మంచి కోసమే ఇక్కడ వదిలి వెళ్ళిపోయారని. ఏడుస్తున్న ఆ పిల్లవాడిని చూసిన గురువుగారు అతనితో ఇలా అంటారు, నాయనా, నువ్వు ఏడవవద్దు అని నేను చెప్పను. ఈరోజు నేను నిన్ను ఓదార్చినా రేపు మళ్ళీ నిన్ను నీ వాళ్లను తలుచుకుని ఏడుస్తావు. గుర్తుపెట్టుకో, ఈ లోకంలోకి మనిషి ఒంటరిగానే వస్తాడు, ఒంటరిగానే పోతాడు. ఎంత తొందరగా మానవుడు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటాడో ఇక అతను అంతే తొందరగా ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. ఏ వ్యక్తి అయితే ఒంటరిగా ఉండడం నేర్చుకుంటారో అతను తనను తాను ప్రేమించుకుంటాడు. తన్ని తాను ప్రేమించుకున్నవాడు ఇక ఎవరూ తనను వదిలి వెళ్ళినా పట్టించుకోరు. నువ్వు మెల్లమెల్లగా ఈ ఆశ్రమంలోని వాతావరణంలో కలిసిపోతావు. మొదట్లో కొన్ని రోజులు నీకు సమస్య కలుగుతుంది, కానీ కొన్ని రోజులకు నీకు అంతా కూడా బాగా అలవాటవుతుంది. ఇక ఆ తర్వాత నీకు ఈ ఆశ్రమమే అన్నిటికన్నా గొప్పగా అనిపిస్తుంది, నీకు నీ రాజభవనంలాగా అనిపిస్తుంది అని అంటాడు. ఇక సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది. ఇక గురువుగారు శిష్యుణ్ణి తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ ఆశ్రమానికి వచ్చిన ఆ బాలునికి గురువుగారు చెప్పిన మంచి మాటలు కొద్దిగా ధైర్యాన్నిచ్చాయి.
అతని మనసు శాంతించింది. ఇక రాత్రి భోజనం చేయడానికి ఆ రాజకుమారుడు భోజనశాలకు చేరుకోగానే అక్కడ ఉన్న శిష్యులందరూ అతని వద్దకు చేరుకుంటారు. అందరికీ తెలుసు ఆ బాలుడు రాజకుమారుని కొడుకు అని, అతనితో స్నేహం చేస్తే మనకు లాభం జరుగుతుందని. ఆ ఆశ్రమంలోని చాలామంది పిల్లలు అతని వెంటే తిరిగేవారు. కానీ ఆశ్రమంలోని కొద్దిమంది శిష్యులు మాత్రం ఎవ్వరితో కూడా అస్సలు కలిసేవారు కాదు. వాళ్ళంతా ఎవరికి వారు ఒంటరిగా ఉండేవారు. కొన్ని రోజులకే ఆ రాజకుమారునికి ఆ ఆశ్రమంలోని చాలామందితో స్నేహం ఏర్పడింది. ఇక అతను తన స్నేహితులతో అటూ ఇటూ తిరుగుతూ వారితోనే ఎక్కువ సమయాన్ని గడిపేవారు. అతను రాజమందిరంలో పనివారితో సేవ చేయించుకున్నట్లుగానే ఇక్కడ కూడా ఆ పిల్లలతో అలానే తన పనులను చేయించుకునేవాడు. ఇక గురువుగారు ఇదంతా రోజు గమనిస్తూనే ఉన్నారు. కానీ అతనికి మాటలతో చెప్పడం కన్నా వేరే పద్ధతిలో తన్ని తాను తెలుసుకునే విధంగా అతనికి ప్రత్యక్షంగా చూపించాలి అని అనుకుంటారు. ఇక ఒకరోజు గురువుగారు ఆ రాజకుమారుని అడవిలో ఉన్న ఒక కొండ మీదకు తీసుకువెళ్ళి, నాయనా, ఇక నీకు పూర్తిగా జ్ఞానం లభించింది. కానీ ఒక్క చివరి రాత్రి మాత్రం నువ్వు ఇక్కడ గడపాలి. ఆ తరువాత మరుసటి రోజు సాయంత్రం నేను నిన్ను మీ ఇంటికి పంపించేస్తాను అంటారు. అది విన్న ఆ బాలుడు చాలా సంతోషించాడు. ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోయి సుఖంగా ఉంటాను అని అనుకుంటాడు. అప్పుడు ఆ బాలుడు, గురుదేవా, ఈ రోజు రాత్రి నన్ను ఇక్కడ ఎందుకు ఉండమంటున్నారు? నాకు ఇక్కడ ఏ జ్ఞానం లభిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఈ రోజు రాత్రికి ఇక్కడే ఈ పొదల చాటున కూర్చోవాలి, పడుకోవద్దు. ఇక్కడకు ప్రతిరోజు రాత్రి ఒక గ్రద్ద వస్తుంది. నువ్వు దాన్ని బాగా గమనించు. దాని ప్రతి కదలికను శ్రద్ధతో గమనించు. ఆ తర్వాత రోజు అది చేసిన పనులను నాకు వివరించు. అంతేకాదు, ఇక్కడకు ఉదయాన్నే ఒక గొర్రెల కాపరి తన గొర్రెల మందను తీసుకుని వస్తాడు. నువ్వు ఆ గొర్రెలను కూడా బాగా గమనించు, మర్చిపోకు. గ్రద్దను రాత్రి గమనించు, గొర్రెలను పొద్దున గమనించు. ఆ తర్వాత నా వద్దకు వచ్చి నువ్వు చూసింది వివరించాలి. అప్పుడే నీకు పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఆ తరువాత నువ్వు ఆశ్రమం నుండి శాశ్వతంగా మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను మీ తండ్రికి కూడా చెబుతాను, నువ్వు ఆశ్రమంలోనే చాలా తెలివైన వాడివని చెబుతాను అని చెప్పి గురువుగారు తన ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఇక గురువుగారు వెళ్ళిపోయిన తర్వాత ఆ బాలుడు పొదల చాటునే కూర్చొని గ్రద్ద కోసం ఎదురు చూస్తున్నారు. చాలాసేపటి తర్వాత ఒక గ్రద్ద తన పిల్లలతో సహా అక్కడికి వచ్చింది. ఇక ఆ రాజకుమారుడు రాత్రంతా దాన్ని పూర్తి దృష్టితో గమనిస్తూనే ఉన్నారు. ఇక తెల్లవారింది. గురువుగారు చెప్పినట్లుగానే గొర్రెల కాపరి తన గొర్రెల మందను తీసుకుని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడే ఒక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఒకటి అక్కడ జరిగింది. ఆ గ్రద్ద ఆ గొర్రెల గుంపులోంచి ఒక చిన్న గొర్రె పిల్లను తన చేతులతో గట్టిగా పట్టుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇదంతా చూసి ఆ రాజకుమారుడు తిరిగి తన ఆశ్రమానికి చేరుకొని, ఇక అప్పుడు ఆ గురువు, నాయనా, నేను చెప్పినట్లుగా చేశావా? నువ్వు ఏం గమనించావని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు గురువుకి నమస్కరించి, గురువుగారు, మీరు ఆశ్రమంలోని పిల్లలందరినీ ఇక్కడికి పిలవండి, నేను అక్కడ చూసిన ప్రతి విషయాన్ని అందరికీ వివరిస్తాను అని అంటారు. ఇక ఆశ్రమంలోని అందరూ పిల్లలు అక్కడికి చేరుకున్నారు. అప్పుడు రాజకుమారుడు రాజకుమారుడు ఇలా అంటారు, నేను నా జీవితంలో చాలా పక్షులను చూశాను, కానీ అన్ని పక్షుల కన్నా గ్రద్ద చాలా అద్భుతమైనది. అన్ని పక్షుల కంటే చాలా భిన్నమైనది. ఉదాహరణకు ఒక చిలుకను మనమందరం చూసాం. చిలుక చాలా మాట్లాడుతుంది, కానీ ఎక్కువ ఎత్తుకు ఎగరలేదు. కానీ గ్రద్ద ఎప్పుడూ శాంతంగా ఉంటుంది, కానీ అది ఆకాశాన్ని తాకుతుంది. దానిలో ఆకాశాన్ని తాకే సామర్థ్యం ఉంటుంది. ఒక గ్రద్ద తన వేటను ఎంచుకుంటే దాని మీదే పూర్తి దృష్టిని నిలుపుతుంది. అది ఎంత ఎత్తులో ఉన్నా సరే, ఎన్ని గాలివాన్లు వచ్చినా సరే, దాని దృష్టి మాత్రం ఆ వేటాడాలనుకున్న జంతువు మీదే ఉంటుంది. ఈరోజు నేను చూసిన ఆ గ్రద్ద మందలో ఉన్న అన్ని గొర్రెలను తన లక్ష్యంగా చేసుకోలేదు. కానీ అన్ని గొర్రెలలో నుంచి కేవలం ఒక చిన్న గొర్రె పిల్లనే తన లక్ష్యంగా ఎంచుకుంది. మనం కూడా ఆ గ్రద్దలానే ఎప్పుడూ కూడా మన దృష్టిని ఒకే లక్ష్యంపై ఉంచాలి. ఎన్ని ఆటంకాలు, సమస్యలు ఎదురైనా సరే మన లక్ష్యం మాత్రం స్పష్టంగా ఉండాలి. అనేకమైన లక్ష్యాలను పెట్టుకొని వాటి కోసం శక్తినంతా కోల్పోకుండా ఒకే లక్ష్యాన్ని పెట్టుకొని పూర్తి ఏకాగ్రతతో ఆ లక్ష్యం కోసం పనిచేయాలి. నేను గ్రద్ద నుండి నేర్చుకున్న మూడవ విషయం, ఒక గ్రద్ద ఎప్పుడూ కూడా వేరే పక్షులతో కలిసి ఎగరదు. అది ఎప్పుడూ ఆకాశంలో ఒంటరిగానే ఉంటుంది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఎప్పుడూ కూడా చిన్న చిన్న ఆలోచనలు ఉన్నవారితో స్నేహం చేయకూడదు. అలాంటి వారితో స్నేహం చేస్తే మన ఆలోచనలు కూడా చిన్నగానే మారిపోతాయి, అక్కడే ఉండిపోతాం. స్నేహం చేస్తే గొప్ప ఆలోచనలు ఉన్నవారితో స్నేహం చేయాలి, లేదా ఒంటరిగానే ఉండాలి. అలా మనం ఒంటరిగా ఉన్నప్పుడే మన బలం తెలుస్తుంది. అలానే మన బలహీనతలు కూడా తెలుస్తాయి. అప్పుడు మన బలహీనతల నుండి మన నుండి దూరం చేసుకోవచ్చు. మనం ఒక గ్రద్ద నుండి నేర్చుకోవాల్సిన నాలుగో విషయం, గ్రద్ద ఎప్పుడైనా తన పరిమితి కన్నా ఎత్తుకు ఎగురుతుంది. ఒక గాలివాన వస్తే అన్ని పక్షులు, జంతువులు తమ తమ గూడిలోకి పరుగులు తీస్తాయి, ఎక్కడైనా దాక్కునే ప్రయత్నం చేస్తాయి. కానీ గ్రద్ద అలా చేయదు. ఆ సమయంలోనే తన పరిమితిని దాటి మేఘాల కంటే ఇంకా పైకి ఎగిరే ప్రయత్నం చేస్తుంది. అలా ఎగురుతున్నప్పుడు గాలి వేగంగా వీస్తూ దాన్ని కిందకి తోసే ప్రయత్నం చేస్తుంది. ఇక దాని రెక్కలు బరువెక్కుతాయి, దుమ్ము ధూళి వల్ల కళ్ళు మూసుకుపోతాయి. అయినా కూడా అది ఆకాశం వైపు నిటారుగా అన్నిటినీ తట్టుకుంటూ ఎగురుతూనే ఉంటుంది. చివరికి మేఘాల కన్నా ఎత్తుకు చేరుకుంటుంది. క్రింద వాతావరణం అంతా ప్రశాంతంగా మారే వరకు అక్కడే ఎగురుతూ ఉంటుంది. ఒక గ్రద్ద తనకు సమస్య వచ్చినప్పుడు భయపడి పారిపోయే ప్రయత్నం చేయదు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ దూరంగా ఎగురుతుంది.
అలానే మనం కూడా జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. భయపడకూడదు, ఎదిరించి నిలబడాలి. ఒక గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన చివరి ఐదవ విషయం, గ్రద్ద వయసు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. కానీ దానికి నలభై సంవత్సరాలు వచ్చేసరికి దాని ఈకలు దట్టంగా పెరిగి శరీరం బరువెక్కి దాని ఎగిరే శక్తి సన్నగిల్లుతుంది. అంతేకాదు, దాని ముక్కు బాగా పెరిగి ముందుకు వంగిపోతుంది. కాలి గోళ్లు కూడా బాగా పెరుగుతాయి. ఆ సమయంలో దానికి ఎగిరే శక్తి లేక, ఆహారాన్ని స్వయంగా సంపాదించుకునే ఓపిక లేక నిస్సహాయ స్థితిలోకి జారిపోతుంది. ఇక ఆ సమయంలో ఆ పక్షి ముందుండేది రెండే రెండు పరిష్కార మార్గాలు. అందులో ఒకటి చనిపోవడం, రెండవది చావును ఎదిరించైనా సమస్యను ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమించి మరో కొత్త జీవితాన్ని ప్రారంభించడం. గ్రద్ద మాత్రం రెండవ పరిష్కారాన్ని ఎన్నుకొని తనని తాను సిద్ధపరుచుకుంటుంది. రెండవ పరిష్కారం ఎంత అసలు అంత సులువైనది కాదు. క్షణాల్లో దొరికే పరిష్కారం అంతకన్నా కాదు. అది సుదీర్ఘకాలం పరిశ్రమ. తన్ని తాను హింసించుకోవాలి, మరణం అంచుల వరకు వెళ్ళాలి. కనీసం ఆరు నెలలు అలసిపోకుండా మృత్యువుతో పోరాడి దాన్ని ఓడించి తాను గెలవాలి. మరో ముప్పై ఏళ్ల కొత్త జీవితాన్ని తాను ఎలా అయినా సంపాదించుకోవాలి. దానికోసం ముందుగా ఆ పక్షి ఒక ఎత్తైన పర్వత శిఖరాన్ని చేరుకుంటుంది. అక్కడే ఒక తాత్కాలిక నివాసం ఏర్పాటు చేసుకుని దాని ప్రయత్నాలు మొదలెడుతుంది. ముందుగా దట్టంగా పెరిగి ఎగరడానికి అనుకూలంగా లేని తన ఈకల్ని ఒక్కొక్కటిగా తానే పీకేసుకుంటుంది. పొడవుగా పెరిగిన తన కాలి గోళ్లను పెరికేస్తుంది. తన పంజాను మరింత బలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక చివరిగా బాగా పొడవుగా మారి వేటకి అనుకూలంగా లేని తన ముక్కును భాగాన్ని అక్కడే ఉన్న కొండరాయికి బలంగా పొడుచుకోవడం ప్రారంభిస్తుంది. ఆ ముక్కు పూర్తిగా విరిగిపోయే వరకు ఆ రాయిని పొడుస్తూనే పెరిగిన ముక్కు భాగాన్ని వదిలించుకుంటుంది. ఆ బాధాకరమైన పరిస్థితిలో తన్ని తాను వేరే జంతువుల నుండి కాపాడుకుంటూ తిరుగుతుంది. ఆరు నెలలు ఆ బాధని అనుభవిస్తూ కొత్త ముక్కు కొత్త రెక్కల కోసం ఎదురు చూస్తుంది. ఆరు నెలలు కాగానే దానికి కొత్త ముక్కు కొత్త రెక్కలు వస్తాయి. ఇక రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ వేట కోసం బయటకు వెళ్తుంది. మళ్ళీ తన మిగిలిన ముప్పై సంవత్సరాల జీవితాన్ని గొప్పగా హాయిగా బ్రతుకుతుంది. మనం కూడా సమయం వచ్చినప్పుడు మన పాత అలవాట్లను వదులుకొని కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి. సమయానికి అనుకూలంగా మారిపోవాలి. మనల్ని మనం పరిస్థితులకి తగ్గట్లుగా సిద్ధం చేసుకోవాలి. ఇక అప్పుడు ఆ రాజకుమారుడు గొర్రెల మంద గురించి మాట్లాడుతూ, గొర్రెలు ఎప్పుడు గుంపులో తిరుగుతాయి, వాటికి గుంపులోనే బలం ఉంటుంది. కానీ వాటిపై ఏదైనా విపత్తు వచ్చినప్పుడు మాత్రం ఆ గుంపు మొత్తం చల్లా చెదురుగా గందరగోళంగా తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అటు ఇటు పరుగులు తీస్తాయి.
అంత గుంపులోంచి ఒక్కరికి కూడా వేరే వారికి సాయం చేయాలనే ఆలోచన ఉండదు. వాటి ప్రాణాలను కాపాడుకోవడానికి అవే దూరంగా పరిగెడతాయి. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది మన వెంట ఎంతమంది ఉన్నారని కాదు, ఎవరిని నమ్మకండి, మనల్ని మనమే నమ్ముకోవాలి. ఎందుకంటే మనకు కష్టం వస్తే పక్కనున్న వాళ్ళంతా దూరం అయిపోతారు, ఎవ్వరూ సాయం చేయరు. మనల్ని మనమే కాపాడుకోవాలి. ఇక అప్పుడు ఆ బాలుడు గురువుగారికి నమస్కరించి, గురుదేవా, నేను తెలుసుకున్న విషయాలన్నింటినీ చెప్పేశాను, ఇంకా ఏమైనా ఉంటే మీరే చెప్పండి అని అంటాడు. ఇక అప్పుడు ఆ గురువు, విన్నారు కదా శిష్యులారా, ఈ బాలుడు చెప్పిన అన్ని మాటలు చాలా గొప్పవి. కానీ మీరు వాటిని మీ జీవితంలో ఆచరిస్తేనే మీరు గొప్పవారుగా మారుతారు. గ్రద్ద ఎప్పుడూ కూడా వేరే పక్షుల వెంట అస్సలు ఉండదు, ఎవరితో స్నేహం చేయదు. ఆకాశంలో ఒంటరిగా ఎగురుతూనే ఉంటుంది. ఒంటరిగా ఉండడం వల్లే తన బలాలు బలహీనతలు అన్నీ తెలుసుకుంటుంది. నేను ఈరోజు ఈ రాజకుమారిని తన ఇంట్లో విడిచిపెట్టడానికి వెళ్తున్నాను. ఇక ఇప్పుడు తనకు పూర్తి జ్ఞానం లభించింది అంటూ ఆ బాలుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో విన్నారు కదండి, ఈ వీడియో ద్వారా మనం ఎన్నో విషయాలైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఒంటరిగా ఉండడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో కూడా తెలుసుకున్నాం కదా. Thanks for watching friends. ఓం నమః శివాయ, శివాయ నమః.